శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగం 6వ అధ్యాయమునందు ఈ వేళ మనం 39వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఏతన్మే సంశయం కృష్ణ చేత్తుమల్కస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య చేత్తా నహ్యుపపద్యతే. అర్జునుడు అడుగుతూ ఉన్నాడు, కృష్ణ, ఈ నా సందేహమును పూర్తిగా తొలగించుటకు మీరే తగుదురు ప్రభు, మీరే సమర్థులు, మీరు తప్ప ఇతరులెవ్వరును దీనిని తొలగింపజాలరు స్వామి అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ప్రాధేయపడి అడుగుతూ ఉన్నాడు. అర్జునుడు గురువగు శ్రీకృష్ణమూర్తి ఎడల అనన్య భక్తి భావమును సంపూర్ణ విశ్వాసమును ప్రదర్శించుతున్నాడు. పరిప్రశ్నేన సేవయ అను వాక్యములోని పరిప్రశ్నకిది చక్కటి ఉదాహరణం. శిష్యుడు గురువును ప్రశ్నించినప్పుడు ఎంతయో వినయ విధేయతలు చూపవలెను తప్ప ఏదో తోసినట్టు ఒక హేవభావముతో కానీ నిగ్లిజెన్స్తో కానీ ప్రశ్న చేయకూడదు. హృదయపూర్వకంగా తనకు వచ్చినటువంటి అనుమానాన్ని గురువే మనకు నివృత్తి చేయగలడు, గురువు తప్ప ఏరే వారి వలన కాదు అని నిండుగా ప్రశ్న చేయాలి వినయ విధేయతలతో. ఇది అర్జునుడి దగ్గర నిండుగా కనపడుతుంది గనుకనే శ్రీకృష్ణ పరమాత్మ చక్కటి బోధ అందించారు అని మనకి ఇక్కడ తెలియబడుతుంది. గురువునకు సంతోషము కలిగిన శిష్యునిపై తన అనుగ్రహమును చూపును. గురువు చెంత, దైవము చెంత, పెద్దల చెంత దర్పము పనికిరాదు. అహంభావము దర్పములు గలవాడు గురువు అనుగ్రహమునకు దైవ అనుగ్రహమునకు ఎన్నడును పాత్రుడు కాడు, కాలేడు కూడా. శ్రీకృష్ణమూర్తి త్రిలోకనాథుడు, సాక్షాత్తు ఈశ్వరుడు, సమస్త బ్రహ్మాండములందలి భూత భవిష్యత్ వర్తమాన భూత కోట్ల యొక్క గతులన్నిటిని ఎరిగినవాడు కావున యోగభ్రష్టుల యొక్క భావి చరిత్రను చక్కగా తెలిసినవాడు. అట్టి మహనీయుడు తన ఎదుట నుండగా ఇక మరి ఒకనిని తన సంశయ నివృత్తికై అర్జునుడెట్లు ఆశ్రయించగలడు?
ఎవరైనా కూడా అర్జునుడి వలె ఈ యొక్క మానవాళిలో ఎవరైనా గురువుని ఆశ్రయించినటువంటి వారు తన యొక్క అనుమాన నివృత్తికై తన గురువును పదే పదే ప్రాధేయపడి వినయ విధేయతలతో వినమ్రుడై ప్రశ్న గురువు చెంత ఉంచి గురువు చెప్పు సమాధానాన్ని శిరస వహించి విని అందులో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించి సత్య నిష్ఠాగరిష్ఠుడైనటువంటి వాడికి ఇక జన్మ ఎందుకుంటుంది? తిరిగి జన్మ పరంపరలు ఉన్నాయి అనే భ్రాంతి ఎందుకుంటుంది? ఎన్నడూ ఉండదు. ఆ విధంగా కాకుండా గురువు చెప్పినటువంటి వాక్యముపై అనుమానము కలిగి గురువు చెప్పినటువంటిది సత్యము అవునా కాదా అనే అవనమ్మకము ఏర్పడినటువంటి వాడికి ఇక జన్మ కర్మల భ్రాంతి ఎటుల తొలుగును? తొలగదు. అనుమానము కలిగినటువంటి వాడికి అదే పెనుభూతమై పట్టుకొని జన్మములకు భ్రాంతులకు కారకుడు తానే అవుతాడు. ఇక్కడ అర్జునుడు మనకు ఉదాహరణ. అర్జునుడు అటువంటి శిష్య లక్షణము కలిగిన వాడు కనుక, శ్రీకృష్ణ పరమాత్మనే సర్వశ్రేష్ఠుడని గ్రహించిన వాడు కనుక శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత పూర్తిగా అర్జునుల వారి ద్వారా యావత్ ప్రపంచమునకు తెలియచేశాడు. అయితే ఈ బోధ చెప్పితే అందరికీ అర్థమైనదా అంటే 18 అక్షోహిణములు ఉన్నటువంటి సైన్యముల వారు ఎంతమంది ఉత్తీర్ణులైరి? చెప్పిన విషయములో ఏమైనా దోషమున్నదా అంటే లేదు. వినిన వారిలోనే దోషము ఉన్నది. గ్రహించే ఒక సంగ్రహ శక్తి కోల్పోయి నిశ్చల స్థితి లేనటువంటి వారికి ఈ బోధ ఎక్కదు. ఈ బోధే కాదు, ఏ బోధ అయినా ఏ మంచి మాట అయినా ఆ యొక్క సద్భావన లేని వారికి రుచించదు, అది అంతు పట్టదు. ఇది మనకు రూఢి పడాలి. గురువు ఎంత గొప్పవాడైనా శిష్యునికి లక్షణం వినే ఒక ఏకాగ్రత శక్తి లేనప్పుడు సత్యాన్ని గ్రహించలేడు. గురువు ఎంతటి సమర్థుడో శిష్యుడు కూడా అంతటి సమర్థుడయ్యే ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునులులాగా, బ్రహ్మం గారు సిద్ధయ్యలాగా, రమణ మహర్షి వివేకవంతులులాగా శ్రీధర శివరామ దీక్షితులులాగా ఉండాలి. అప్పుడే ఈ గురు బోధ ఉన్నది ఉన్నట్టు బోధపడుతుంది అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. కావున ఇక మరి ఒకనని తన సంశయ నివృత్తికై అర్జునుడు ఎట్లు అడగగలడు? నమ్మిక ఉన్నవాడు కాబట్టి. అట్టి సమర్థత మరి ఎవరికి కలదు గనుక. కాబట్టి అర్జునుడు మీరే నా సంశయమును భేదించుటకు తగుదురు ప్రభు, అన్యులు కాదని భగవానునితో చెప్పుటకు కారణమైనది అని మనం గ్రహించవలసి ఉంటుంది. ఇక అర్జునుని ఆ ప్రశ్నకు భగవానుడు సమాధానం చెబుతాడు. భగవానుడు చెప్పు సమాధానాన్ని మనం అందరము కూడా రేపటి 40వ శ్లోకంలో గమనిద్దాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.